వైద్య ఆరోగ్య శాస్త్రానికి చెందిన జీవరసాయన శాస్త్రవేత్త డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు జయంతి వేడుకలను ఐ పోలవరం మండలం గుత్తిని దీవి వేమవరం గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ఆర్ఎంపీ పీఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు రేలు గంగాధర్, పీటీఎం వ్యవస్థాపకులు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు, సాయిరాం విద్యానికేతన్ కరెస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు, కంతేటి కుమార్, భక్త ఆంజనేయ సీడ్స్ అధినేత రాయపురేడి సత్యనారాయణ, ఆకుల సత్యబాబు, ఇల్లా మునేంద్ర బృందం సుబ్బారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ మానవాళికి మేలు చేసే విధంగా యల్లాప్రగడ సుబ్బారావు అందించిన సేవలను భారత ప్రభుత్వం గుర్తించి యల్లాప్రగడ సుబ్బారావుకి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన గోదావరి జిల్లాలో ముద్దుబిడ్డ డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారు
ఒకరు మీరు అలాగే మీరు అలాగే
అందరికొకరు
యల్లాప్రగడ సుబ్బారావు గారికి, డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారికి.
భారతరత్న ఇవ్వాలి, భారతరత్న ఇవ్వాలి.
వైట్ నేను పట్టుకుంటాను, మీరు పట్టుకోండి.
ఈరోజు మన గోదావరి జిల్లాలో ముద్దుబిడ్డ డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారి జయంతి సందర్భంగా మన గుత్తింది వేమవరంలో ఆయన జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన సాయిరాం కరస్పాండెంట్ డాక్టర్ సల శ్రీనివాసరావు గారు, అలాగే పి పి వెంకటేశ్వరరావు గారు, అలాగే భక్తజన స్వీట్స్ సత్యనారాయణ గారు, అలాగే మన మిత్రులందరూ వచ్చారు. ఈ కార్యక్రమం గురించి వెంకటేశ్వరరావు గారు నేను నాలుగు మాటలు మాట్లాడుతున్నారు కోరుతున్నాను.
డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు జయంతిని పురస్కరించుకుని ఈ గుత్తింజీవి వ్యాపారంలో మరి ఈ సాయిరామ్ నికేతన్ వారు, గంగాధరం డాక్టర్ గంగాధరం గారు వారి యొక్క ఇరువురి యొక్క ఆర్గనైజేషన్ నుంచి సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి మీరందరూ పాల్గొన్నందుకు మరి నమస్సమాంజలు తెలియజేస్తున్నాను. మరి డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు గారు అంటే శాఖ రంగంలో జీవరసాయన శాస్త్రవేత్తగా సుప్రసిద్ధులయ్యారు. అయితే ఆయన కనిపెట్టినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా కూడా టెట్రాసైక్లిన్ అనే ముడి పదార్థం ఒక ఒక మదర్ మెడిసిన్ అది. ఆ మెడిసిన్ చాలా యాంటీబయాటిక్లకి, చాలా ప్రాణాంతక వ్యాధులన్నింటినీ కూడా తగ్గించే మందులు ఈ ఆధునిక కాలంలో కనిపెట్టడానికి ఆయన ఆదర్శ పురుషుడయ్యారు. మరి అలా ఏ సైన్స్ అయినా సరే కొంతవరకే పరిమితం, కానీ ఆయన కనిపెట్టినటువంటి మెడిసిన్స్ భూగోళం మొత్తం మీద అన్ని అన్ని.
శాస్త్రవేత్త శ్రీ యల్లాప్రగడ సుబ్బారావు గారికి ఏదైనా ప్రభుత్వ వైద్యశాలకు పేరు పెట్టాలని మన సీఎం చంద్రబాబు గారు ప్రతిపాదించారు. ఆ ప్ర ఆయన ప్రతిపాదనలకు మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన యల్లాప్రగడ సుబ్బారావు గారు స్వస్థలం భీమవరం. ఆయన రాజమహేంద్రవరంలో కూడా చదువుకున్నారు. ఆయన టెట్రాసైక్లిన్ యాంటీబయాటిక్ అరియోమైసిన్ని కనుగొన్నారు. అలాగే బోధ క్షయ వ్యాధులకు కట్టడికి అనేక ఔషధాలను కనుగొన్నారు. అలాగే క్యాన్సర్లో చికిత్సలో కీమోథెరపీకి తొలి తరం డ్రగ్గును ఆయన అభివృద్ధి చేశారు.
ఈ కార్యక్రమం జరిపినందుకు గంగాధరం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.